ఈ మార్కెట్లో పోస్తున్నటువంటి సరుకులు ఏదైతే ఉందో రైతుకు అగమ్య గోచరంగా తయారవుతా ఉంది. 2025 ఖరీఫ్కు ముందే వర్షం కోసం ఎదురు చూసినటువంటి రైతు అప్పుడు విత్తనాలు వేసినప్పటి నుండి ఈ రోజు నేడు పంట చేతికొచ్చే సమయం వరకు కూడా అది పూర్తి స్థాయిలో ఆ పంట పెట్టుబడులు వెళ్తాయా వెళ్ళాయా అనేది అగమ్య గోచరంగా చూస్తున్నటువంటి పరిస్థితి. నేడు మార్కెట్లో పోసినటువంటి సరుకులు ఏవైతే ఉన్నాయో తేమ పేరుతోటి ఖరీదు చేయకుండా రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. సరైనటువంటి సమయంలో తీసుకోకుండా తేమ ఎక్కువ ఉందని చెప్పి ఇక్కడ ఉంటే ఇంకా తేమ పెరగడమే తప్ప తగ్గడం అనేది ఉండదు. ఎందుకు అని అంటే వచ్చినటువంటి సరుకును ఖరీదు చేసి నింపుకొని తీసుకొని పోయి వాళ్ళ గోడౌన్లలో భద్రపరుచుకున్నట్టయితే దాని తేమ తగ్గుతుంది. కానీ ఈడ పోయటం వల్ల ప్రకృతి విలయతాండం చేస్తున్నటువంటి తరుణంలో రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కానీ కొంటానం అనే పేరుతోటి తేమ పేరుతోటి చూయించి దానికి మ్యాచర్ రావట్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. రైతు పంట పండించినటువంటి పంటకు ఇంకా తక్కువ రావాలి, 13 రావాలి, 14 రావాలి అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. 18, 19 వచ్చినా కూడా పెట్టుకోవాలని చెప్పి మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పలు ప్రాంతాలలో కూడా ఇదే పరిస్థితి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వర్షాకాలంలో వర్షాల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. దీని మీద ప్రభుత్వాలు స్పందించడం లేదు. ఇట్లా మార్కెట్ యార్డ్లలో మొత్తం కాలువలలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి తిరుమలగిరి ప్రాంతం కావచ్చు. ఈ రోజు warangal మార్కెట్ లో కూడా మొత్తం ఎక్కడ వేసిన పత్తి బస్తాలు అక్కడే తడిచిపోయినటువంటి పరిస్థితి, కొనేటువంటి స్థితి లేదు. మ్యాచర్ పేరుతోటి ఓ పక్క సాకులు చూపెడతా ఉంటే ఓ పక్క వర్షం వస్తే వర్షానికి రక్షణ చర్యలు లేనటువంటి పరిస్థితి. ఈ మార్కెట్ లో కూడా అనేక మంది రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఈ మొత్తం కూడా తీసుకొచ్చినటువంటి సరుకు ఈ రోజు ఎండపోసుకుంటే తెల్లారి వర్షం పడుతుంది. వర్షం పడితే కింది నుంచి వెళ్ళి పోయి కింది నుంచి వెళ్ళి తడిసినటువంటి సరుకు పై వరకు కూడా తేమ వచ్చే అవకాశం ఉంది. మొత్తం అది అందులోనే మసిలి తేమ వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని తీసుకోవడానికి ముందుకు రావట్లేదు. అధికారులు ముందుకు రావాలి. తేమ పర్సంటేజీ 18, 19 ఉన్నా కూడా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మ్యాచర్ వచ్చిందా?
మేసర్ వచ్చిందని రాసుకున్నారు, 14 వచ్చిందని రాసారు. రాసి ఇప్పుడు బత్తా నేను జిరాక్స్ తీసుకొని పోగానే ఏది 16 వచ్చిందని, ఏది బత్తా రాలేదు అని చెప్తారు ఇప్పుడు. అది అయితే ఇప్పుడు అన్నట్టుగా పందుల కావాలి ఆశ వస్తుంది, కూతల కావాలి కావాల్సి వస్తుంది. తెలంగాణ పొద్దాక ఇక్కడ మేము పండుకోవాల్సి వస్తుంది. అది
అంటే ఇక్కడ మార్కెట్ సిబ్బంది వస్తలేరా? మార్కెట్ సిబ్బంది.
ఎవ్వలేరు, ఎవ్వలేరు, ఎవ్వలేరు. మేమే పండుకో, మేమే కాలు పడ్డాను తెలంగాణ పొద్దాక.